ఇప్పుడు చూస్తారంటే మా మమ్మీ వచ్చి మనకి నచ్చినది తెస్తుంది. మనం వచ్చి ఈవినింగ్ వచ్చి ఏదైనా స్నాక్స్ మన మన మమ్మీ వచ్చి మనకి బాగా నచ్చింది తెస్తుంది. మీరు ఏదైనా తింటారంటే కామెంట్లో పెట్టండి. మన మమ్మీ వచ్చి మన బాగా హెల్తీ అయిన ఫుడ్ తెస్తుంది. మీరు ఏదైనా హెల్తీ అయిన ఫుడ్ తినుంటే, బాగా ఫుడ్ హెల్తీ అయిన ఫుడ్ తింటే మీకు ఏం నొప్పి రాదు.
ఇంకా మా చిన్న పాప చూసిరా, తను మాట్లాడతా అనేసి మాట్లాడింది అనమాట. వాళ్ళ కోసం వచ్చేసి పల్లీలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. అట్లానే పాలు కూడా వేడి చేసిన. ఇంకా పాలు కూడా ఎక్కువ వాటర్ పోయొద్దండి, కొన్నే గిన్నెనే పోస్తాను అనమాట. మంచి చిక్కగానే ఇస్తా పిల్లలకి హెల్తీగా. ఇంకా సాయంత్రం ఇట్లాంటి గుగ్గిళ్ళ లాంటివి ఉడకబెట్టినప్పుడు కొంచెం మనం ఫోర్ లోపు ఇచ్చేయాలన్నమాట. త్రీ త్రీ థర్టీ నుంచి ఫోర్ లోపు ఇచ్చేసినామంటే ఇవి మంచిగా డైజెషన్ అయితే, ఇవి తినడం వల్ల మంచిగా పిల్లలు వెయిట్ వేస్తారండి. అందుకనేసి మంచిగా పల్లీలు అయితే మనం ఒక గంట సేపు నానబెట్టుకున్నా సరిపోతుందండి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. మీకు నచ్చితే లైక్.